భారత్ ఆస్ట్రేలియా మధ్య మెల్బోర్న్ టెస్ట్ సిరీస్ కొనసాగుతుండగా ప్రాక్టీస్ పిచ్ల వివాదం ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. భారత జట్టుకు చాలా పెద్ద అన్యాయమే జరిగింది. నాలుగో టెస్టుకు ముందు భారత జట్టు నెట్ ప్రాక్టీస్ కోసం ఉపయోగించిన పిచ్లోని తేడాలు భారత అభిమానులకు అభిమానులు ఆగ్రహానికి గురిచేశాయి. ఆస్ట్రేలియా ఆటగాళ్లు కొత్త మరియు ఆకర్షణీయమైన పిచ్లపై శిక్షణ పొందుతుంటే, భారత ఆటగాళ్లు పాత, తక్కువ బౌన్స్ ఉన్న పిచ్లపై శ్రమిస్తున్నారు. భారత జట్టు నెట్స్లోని పిచ్ తక్కువ బౌన్స్ను అందించడంతో పాటు షార్ట్ పిచ్డ్ బంతులు కూడా బ్యాటర్ నడుము వరకు మాత్రమే చేరుతున్నాయి. ఈ కారణంగా కెప్టెన్ రోహిత్ శర్మ మోకాలికి చాలా తీవ్రమైన దెబ్బ తగలడం, పేసర్ ఆకాష్ దీప్ ఈ పిచ్ వైట్ బాల్ క్రికెట్కు అనుకూలమని వ్యాఖ్యానించడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆస్ట్రేలియాకు సిద్ధం చేసిన పిచ్లు మెరుగైన పరిస్థితుల్లో కొత్తగా కనిపించడంతో అభిమానులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనిపైన రోహిత్ శర్మ కూడా ఐసీసీతో పాటుగా ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగినట్టు తెలుస్తుంది. ఈ ఎంసీజీ క్యూరేటర్ మ్యాట్ పేజ్ దీనిపై స్పందిస్తూ మ్యాచ్కు మూడు రోజుల ముందు మాత్రమే తాజా పిచ్లను అందిస్తాం అంటూ అన్ని జట్లకు సమానంగా వర్తిస్తుంది అంటూ బుకాయిస్తూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కానీ జరగాల్సిన నష్టం అటు రోహిత్ శర్మకు, కేఎల్ రాహుల్కు గాయాలవ్వడంతోనే తెలుస్తుంది.